పుణ్యమూర్తుల దివ్యగాథల్లో ఈరోజు కూడా పరశురాముడి అవతారంలో మిగతా భాగాన్ని విందాం. ఏం చెప్పారో చూద్దాం. హైహయ వంశపు రాజులలో కార్తవీర్యార్జునుడు మిక్కిలి ప్రఖ్యాతిగాంచిన రాజు. అతడు దత్తాత్రేయ కృపకు పాత్రుడై అతని నుండి అనేక శక్తులను పొందాడు. ఆ తర్వాత ధనం ఉంది, అందు మదం ఎక్కింది, శౌర్యం ఉంది, పరాక్రమం ఉంది. కాబట్టి విర్రవీగుతున్నాడు ఆ మదంతో. ఒక రోజున మహిష్మతి నగరాన్ని ఏలే కార్తవీర్యార్జునుడు తన భార్య పిల్లలతో రేవా నదికి వెళ్ళాడు. స్నానం చేస్తున్నాడు. అయితే ముల్లోకాలని జయించగల పరాక్రమవంతుడైన రావణుడు కూడా అహంకారంతో అక్కడికి వచ్చాడు. కార్తవీర్యార్జును ఎదుర్కొన్నాడు. ఆ కార్తవీర్యార్జునుడు రావణుడు జుట్టు పట్టుకున్నాడు. తన భుజబలంతో అతను చావమోదాడు. తుదకు విడిచిపెట్టాడు. రావణుడు అతనికి పాదాభివందనం చేసి తన కాళ్లకు బుద్ధి చెప్పి వెళ్ళిపోయాడు అన్నమాట. అంటే ఎవరైనా సరే మదించి, అంటే తను తను తాడిని తన్నేవాడు తలను తన్నేవాడు ఉంటాడని ఒక సామెత ఉంది కదా. అలాగే మనమే బలవంతులమని విర్రవీగకూడదు. ఇవాళ అలా నేనే బలవంతుణ్ణి, నా మాటే చెక్క చెల్లాలని వాడు అమెరికా విర్రవీగుతోంది. దాని పతనం ప్రారంభమైంది, అది త్వరలో ముగుస్తుంది కూడా. అంతటి పరాక్రమం కలిగిన కార్తవీర్యార్జునుడు ఒక రోజున వేటకు వెళ్ళాడు అడవికి. అక్కడ అలిసిపోయాడు, పరివారంతో కూడా వెళ్ళాడు అనమాట. నా దగ్గరలో ఎక్కడైనా ఏమైనా ఉందేమో చూశాడు ఆశ్రమం, జమదగ్ని ఆశ్రమం కనపడింది. అక్కడికి వచ్చాడు. అక్కడ ఈ జమదగ్ని ముని ఏం చేశాడంటే తనకున్న కామధేనుతోటి కార్తవీర్యార్జునుడికి అతని పరివారానికి అందరికీ అతిథి సత్కారం చేశాడు. మరి దుష్టబుద్ధి గల కార్తవీర్యార్జునుడు సంతృప్తిగా విందారగించాడు. అడవిలో ఉన్న జమదగ్నికి ఇంత పసందైన విందు ఏర్పాటు చేయగల శక్తి ఎలా వచ్చింది అని ఆహా సందేహం వచ్చింది. అడిగాడు కూడా. అప్పుడు నా కామధేను సాయంతో నేను చేశాను అన్నాడు. అయితే బ్రాహ్మణులకి ఇదెందుకు, రాజునైనా నాకు ఇవ్వు అన్నాడు. ఆయన తిరస్కరించాడు. అప్పుడు బలవంతంగా కామధేనువును తొలుకుపోయాడు. ప్రయత్నిస్తే ఆ కామధేనువు జమదగ్ని మనస్తత్వాన్ని తెలుసుకుని ఇవ్వటానికి ఇష్టం లేదు జమదగ్నికి, కాబట్టి మనం కూడా అతని నుంచి విడిపడాలని చెప్పి విజృంభించి శత్రు సైనికుల్ని చెండాడింది, విడిపించుకుంది. మరో జమదగ్నికి దగ్గరికి వచ్చిందనమాట, ఆయన బలవంతంగా లాక్కుపోతున్నటువంటి కార్తవీర్యార్జునుడి దగ్గర నుంచి. ఆ సమయంలో పరశురాముడు ఇంటి వద్ద లేడనమాట. తన తాత ముత్తాతల అనుమతితో హిమాలయ పర్వతాలకు వెళ్ళి ఘోర తపస్సు చేస్తున్నాడు. పరమేశ్వరుడు ప్రత్యక్షమయ్యాడు. ఎవరు? రాముడికి. అతను తపస్సునికి మెచ్చాడు. శక్తివంతమైన ఆయుధాలతో పాటుగా గండ్రగొడ్డలను కూడా ప్రసాదించాడు శివుడు. అంటే రాముడి దగ్గర ఉన్నటువంటి జమదగ్ని కుమారుడైనటువంటి రాముడి దగ్గర ఉన్నది ఆ పరశువు ఈ శివుని చేత ప్రసాదింపబడింది అన్నమాట. ఇంకా కొన్ని ఆయుధాలు కూడా ఇచ్చారు ఆయన. అతడు పరమేశ్వరుడు ఇచ్చిన ఆయుధాలన్నింటినీ తీసుకున్నాడు, ఇంటికి వచ్చాడు. కార్తవీర్యార్జుని పొగరబోతు చేష్టలను విన్నాడు, ఉగ్రుడయ్యాడు. వెంటనే కార్తవీర్యార్జుని దగ్గరికి వెళ్ళాడు బుద్ధి చెబుదామని. హోరాహోరీ పోరాడాడు. తుదకు కార్తవీర్యార్జునుడు హతమార్చేశాడు. తర్వాత మళ్ళీ తపస్సు చేసుకోవటానికి హిమాలయ పర్వత శ్రేణులకు వెళ్ళాడు. విష్ణుమూర్తి ఈ దఫా ఆయన తపస్సుకు మెచ్చి తన అంశను అతనికి దారాదత్తం చేశాడు. ఆ రకంగా విష్ణుమూర్తి అంశ పరశురాముని ఒంట్లో ప్రవేశించిందనమాట.
అది అన్నీ సూర్యుడి గురించి
ఇంతలో కార్తవీర్యార్జునుని కుమారులు పరశురాముని పైన కక్ష కట్టారు.
మరి ఎట్ట చెప్తుందో అమ్మాయి ఏం చెప్తుందో నాకు అర్థం కాదు.
మరి తండ్రిని చంపితే ఊరుకుంటారు ఎవరైనా? ఊరుకోరు కదా. ఎంత దుర్మార్గుడైనా తన తండ్రిని చంపితే ఎవరు ఊరుకోరు కదా. అలాగే కక్ష కట్టారు, అవకాశం చూస్తున్నారు. ఆ పరశురాముడు లేని సమయంలో జమదగ్ని ఆశ్రమానికి వచ్చారు. అతనిని దొంగచాటుగా జమదగ్నినే చంపి వెళ్ళిపోయారు. పరశురాముని తండ్రిని చంపారు. తమ తండ్రిని ఆయన చంపాడు కాబట్టి పరశురాముని తండ్రిని వీళ్ళు చంపారు. పరశురాముని తల్లి భర్త శవంపై పడి రోధిస్తూ రామా రామా అంటూ 21 సార్లు రొమ్ము గుద్దుకుంది. ఇంతలో పరశురాముడు వచ్చాడు. కోపోద్రిక్తుడయ్యాడు. గడ్రగొండలు తీసుకున్నాడు. మహిష్మతి నగరానికి వెళ్ళాడు. కార్తవీర్యార్జుని నూరుగురు కుమారుల్ని సంహరించాడు. ఇంటికి రాగానే ఇంతలో అతని తాత భృగు మహర్షి వచ్చాడు. జమదగ్ని మహర్షిని బ్రతికించాడు. భృగు మహర్షికి ఆసక్తి ఉంది, బ్రతికించాడు. పరమేశ్వరుడు ఇచ్చిన గండ్రగొడ్డల్ని ధరించడం వలన పరశురాముడు అని పేరు వచ్చింది ఆయనకి. పరశువుని తీసుకొని హైహయ రాజులను వెతికి వెతికి కనిపించిన వారందరినీ చంపేశాడు. రాజులను చంపిన ఇలాగే ఒక విధంగా చూడాలంటే ఇదేదో విష్ణావతారంలో జరిగింది మంచిదేనో అని అనుకుంటున్నాము. కానీ ఇదే నాథూరామ్ గాడ్సే గాంధీ గారి మీద తుపాకీ పేల్చాడని చెప్పి నాథూరామ్ గాడ్సే కుటుంబాన్నే కాదు, వాళ్ళ వంశాలో ఉన్నటువంటి ఆ గాడ్సే వంశం వాళ్ళందరినీ కూడా కొన్ని వందల మందిని కాంగ్రెస్ కార్యకర్తలు చంపేశారు పుట్టి పుణ్యానికి. కాబట్టి ఎన్నో ఆలోచించాలి ఒక హత్య చేయాలి అంటే. ఎంతో నష్టపోతుంది తర్వాత ఆ సమాజం. హత్య చేయబడిన వాడి సమాజం, హత్య చేసిన వాడి సమాజం కూడా నష్టపోతుంది. పరశురాముడు అట్లా ఎతికి ఎతికి మన వాళ్ళందరినీ చంపేశాడు. రాజులను చంపిన నేరానికి పాప పరిహారానికి ఒక యజ్ఞం మహాయజ్ఞాన్ని తలపెట్టాడు పరశురాముడు.
ఆ సరస్వతి ఆ యజ్ఞం రాజులను చంపిన నేరానికి అనమాట ఈ యజ్ఞం తలపెట్టింది. అంటే పాప పరిహారార్థం. సరస్వతి నదిలో స్నానం చేశాడు. పాప విముక్తుడైన యజ్ఞం చేసిన తర్వాత సరస్వతి నదిలో స్నానం చేసి పాప విముక్తిని పొందాడు. రాజుల రక్తంతో శమంతక పంచకము అనే 9 మడుగులు ఏర్పరిచాడు. అంతమంది రాజులను చంపాడు అనమాట. శమంత పంచకం అని మడుగులు ఏర్పడ్డాయి ఆ రక్తంతో. దుష్ట శిక్షణ శిష్ట రక్షణ కొరకు అవతరించిన ఆ పుణ్యమూర్తి తమ వచ్చిన పని ముగియగానే ఐహిక బంధాల నుండి విముక్తి పొందుటకు ప్రశాంత చిత్తుడై మహేంద్ర పర్వతం మీదకు వెళ్ళి మళ్ళీ తపస్సు చేసుకోవటం ప్రారంభించాడు. ఆఖరికి హిమాలయాల్లో చేశాడు. ఆ తర్వాత ఇప్పుడు మహేంద్ర పర్వతం మీదకు వెళ్ళాడు. తపస్సు వచ్చిన పని పూర్తయిందని. ఒకప్పుడు రాక్షసులకు దేవతలకు యుద్ధం జరిగింది. అంటే రాక్షసులే దేవతలపైకి వెళ్ళారు. వారిని చాలా విధాలా కష్టపెట్టారు. ఇంద్రుడు రాజ్యభ్రష్టుడయ్యాడు. దేవతలందరూ అప్పుడు పరమేశ్వరుని వద్దకు వెళ్ళారు, మొరపెట్టుకున్నారు. అప్పుడు పరమేశ్వరుడే పరశురాముని పిలిచాడు, దూతనుగా పంపాడు. అతను వెంటనే పరమేశ్వరుని వద్దకు వచ్చాడు. దూతను పంపితే పరమేశ్వరుడు దూతను పంపితే వచ్చాడు. శంకరుడు రాక్షసులను చంపి ఇంద్రుని రాజ్యాన్ని ఇంద్రుడికి తిరిగి ఇప్పించు అన్నాడు. పరశురాముడు సరే అన్న ఆజ్ఞని పాటించాడు అనమాట, పరమేశ్వరుడు ఆజ్ఞ. రాక్షసులందరినీ దునుమాడాడు, తిరిగి ఇంద్రుణ్ణి పట్టాభిషిక్తుడిని చేశాడు. పరమేశ్వరుడు అతని భక్తి ప్రపత్తులకు శౌర్య పరాక్రమాలకు మెచ్చాడు. వాయువేగ మనోవేగాలు గల అశ్వాలతో కూడిన రథాన్ని, అక్షయ తూణీరాన్ని, శత్రువులు ఛేదించు శక్యముగాని కవచాన్ని, దివ్యమైన దృఢమైన ధనస్సుని, బాణాలను ప్రసాదించాడు. భృగు మహర్షి మనుమడు అయినందున పరశురాముడిని భార్గవరాముడు అంటారు. పరశురాముడు పరశు ఉంది కాబట్టి పరశురాముడు అంటారు. అది ఒకనాడు పరశురాముడు అగస్త్య మహర్షి ఆశ్రమానికి వెళ్ళాడు. అక్కడ ఆయన అగస్త్యుడు ఈయనకి మంత్రోపదేశం చేశాడు. ఆ తరువాత పరశురాముడు ఏమేమి కార్యాలు నిర్వహించాడో రేపు తెలుసుకుందాం. స్వస్తి.